జై బోలో గణేష్ మహారాజ్కి. మా గల్లీ గణపతి అయితే నవరాత్రులు పూజలు అందుకోవడానికి అయితే మా గల్లీలో వేంచేశాడు. ఇవాళ మొదటి రోజు పూజను అయితే ఎలా జరుపుకున్నామో చూడండి. ఇలా అయితే గణపతిని మనం నిలుపుకొని పూజ చేసి, ఇదైతే అఖండ దీపం. అఖండ దీపం అంటే నవరాత్రులు ఇలాగే వెలుగుతూనే ఉండాలి, ఇలా వెలగాలి. అందుకనే పెద్ద వత్తి వేసి నూనె నిండుగా పోసి ఇట్లా మన దీపానికి గాలి తగలకుండా ఇలాంటిది ఏదన్నా పెట్టేసి, ఈ పక్కన ఉన్నాయి కదా ఈ మట్టి చిప్పలు, మట్టి చిప్పలల్లో మనం ఇట్లా దారం కట్టి వీటిలలో మట్టి గోధుమలు కలిపి అందులో వేస్తే అవి కూడా మొలకలు రావాలి. ఈ నవరాత్రులు అయ్యేలోపు అవి కూడా మొలకలు వస్తాయి. అవి కూడా మొలకలు రావాలి. మొలకలు వస్తేనే మంచిగా అనిపిస్తుంది. అలా చేసి పక్కన పెట్టి దేవుని ముందట మనకి ఇంట్లో నవగ్రహాల పూజ కూడా చేసి చిన్న విగ్రహం పెట్టి చిన్న కింద ఆ విగ్రహానికి పూజ చేపిస్తాడు అయ్యగారు. ఇలా అయితే పూజ చేసుకోవాలి గణపతి పూజ. పండ్లు, ఆయనకు ఇష్టమైనవి ఉండ్రాళ్ళు, సేమియా పాయసం, శనగలు. మొదటి రోజు నేనైతే సేమియా చేసుకెళ్ళాను. ఎవరికి ఇష్టమైంది వాళ్ళు చేసుకొచ్చి దేవునికి అయితే ఫస్ట్ రోజు పెట్టి మన కోరికలు ఏవైతే ఉన్నాయో అవి దేవునికి చెప్పుకుంటే అవి అయితే నెరవేరుస్తాడు. 9 రోజులు మన నియమ నిష్టలతోటి పూజ చేస్తే దేవుడైతే మనకు అండదండగా ఉండి మనకు నీడలాగా ఉండి కాపాడుకుంటే. జై జై గణేష, జై బోలో జై జై గణేష.